వరలక్ష్మి వాళ్ళ ఇంట్లో అందరూ కూడా డైనింగ్ టేబుల్ దగ్గర భోజనం చేస్తూ ఉంటారు. అలా చేస్తూ ఉండగా ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ నాన్నమ్మ ఇలా అంటూ ఉంటుంది, అమ్మ నువ్వు నీకు శోభన్కి ఈడు జోడు బాగుంటుంది, నువ్వు ఒప్పుకుంటే శోభన్తో నీ పెళ్లి జరిపిస్తామమ్మా, ఎలాగో శోభన్ ఇష్టపడుతున్నాడు, నువ్వు ఒక పోలీసు ఆఫీసర్, అతనైతే డాక్టర్, ఇద్దరికి సరైన జోడి బాగుంటుంది అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వైష్ణవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అజయ్ కూడా ఇలా అంటూ ఉంటాడు, అవును వైష్ణవి, శోభన్ చూడ్డానికి చాలా బాగుంటాడు, తను చాలా మంచివాడు కూడా, అందరితో కలివిడిగా చాలా బాగా మాట్లాడతాడు, శోభన్కి నీకు ఈడు జోడు చాలా బాగుంటుంది, అతను ఒక డాక్టర్, నువ్వు ఒక పోలీస్ ఆఫీసర్, ఇద్దరికి కూడా చాలా బాగా కుదురుతుంది, ఏమంటావు నువ్వు ఓకే అంటే చెప్పు, వెంటనే మీ ఇద్దరి పెళ్ళిని జరిపిస్తామని చెప్పి అజయ్ కూడా అంటాడు. ఇక ఆ మాట వినగానే వైష్ణవికి చాలా కోపం వచ్చి ఒక్కసారిగా లేచి నిలబడి ఇలా అంటూ ఉంటుంది, అయినా నా పెళ్లి విషయం మీకెందుకు, మీరు పప్పు మామిడికాయ తింటున్నారు కదా, నోరు మూసుకొని అవి తినండి, నా పెళ్లి గురించి మీరు ఇంకొక మాట మాట్లాడారంటే మర్యాదగా ఉండదు, నాకు అలాంటివి ఏవి కూడా మీరు చూడవద్దు అని చెప్పి వైష్ణవి చాలా కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అది చూసి అక్కడ ఉన్న వరలక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అజయ్ అయితే కాదు వైషు, వైషు ఆగు వైషు అన్నా సరే వైష్ణవి ఆగకున్నా వాళ్ళతో అలా చెప్పేసి వైష్ణవి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. దాంతో అక్కడ ఉన్న వరలక్ష్మి చాలా బాధపడుతుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.